హలో ఎవరివన్, ఇవి వచ్చేసి మా నాన్న తెచ్చాడని చెప్పాను కదా, వీటిలో ఒక స్పెషల్ ఉందని చెప్పాను కదా. అవి వచ్చేసి ఏంటంటే చూడండి, బాగా చూడండి. ఇవి వచ్చేసి మొలకలు వచ్చినాయి, అవేనండి స్పెషల్. చూడండి, ఇవి మొలకలు వచ్చేసినాయి కదా. ఇవి ఎందుకు వస్తా ఇవి ఎందుకు ఇలా వస్తాయంటే, ఒకటి వచ్చేసి భూమిలో ఎక్కువ రోజులు ఉండటం వల్ల, తర్వాత వచ్చేసి మనము చెట్ల నుంచి ఇలా తీసుకున్నాక మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, అలా పెట్టుకున్నప్పుడు కూడా ఇలానే వస్తాయి అన్నమాట. ఇవేం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయలేదండి, మా నాన్న నిన్నే వచ్చాడని చెప్పాను కదా, అవి తీసుకొచ్చినప్పుడే ఇలా ఇలానే ఉన్నాయన్నమాట. ఎక్కువ రోజులు భూమిలో ఉంచడం వలన ఇలా వస్తాయన్నమాట. ఇవనేవి మనకు అసలు దొరకవండి పచ్చికాయలు అనేవి, ఎండుకాయలే దొరుకుతాయి. పచ్చికాయలు దొరకని వాళ్ళు వచ్చేసి ఎండుకాయల్ని నైట్ అంతా నానబెట్టుకొని ఇలా మనము ఉడకబెట్టుకొని తినొచ్చు అనమాట. ఇవి పిల్లలకి అనేవి చాలా హెల్దీ. అంటే పచ్చిపప్పు అంటే ఎండుపప్పు ఎండు కాయలు ఉంటాయి కదా, వాటి నుంచి ఒలుచుకొని మనము పప్పులను నానబెట్టుకొని నైట్ అంతా ఉడకబెట్టుకొని పిల్లలకి అనేది ఇస్తే చాలా హెల్దీ అనమాట. అలా ఉడకపెట్టకపోయినా పచ్చివే ఇస్తే హెల్దీ అని చెప్పారు. అంటే దాంట్లో పీచు పదార్థం ఉంటుందని చెప్పి పిల్లలకి ఇవ్వమంటారండి. అవును, ఒకటి చెప్పడం మర్చిపోయానండి. నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, see you on next video. Bye bye.